అన్నా చెల్లెళ్ల పవిత్ర బంధానికి ప్రతీక రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి వచ్చిందంటే అక్కా చెల్లెళ్ళు తమ సోదరులకు రాఖీలు కట్టి వారు క్షేమంగా ఉండాలని ఆశీర్వదిస్తూ ఉంటారు. కానీ ఓ సోదరుడు సైన్యంలో చేరి వీరమరణం పొందగా సమాధి వద్ద అతడి ప్రతిమను ఏర్పాటు చేసి ఏటా ఆ విగ్రహానికి రాఖీలు కడుతూ ప్రేమానురాగాన్ని చాటుతున్నారు ఈ అక్కా చెల్లెళ్ళు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం రాజు తండాకు చెందిన గుగులోతు లింగయ్య సత్తవ్వ దంపతులకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. ఒక్కగానొక్క కొడుకు నరసింహ నాయక్ సైన్యంలో చేరి సిఆర్పీఎఫ్ జవానుగా విధులు నిర్వహిస్తున్న సమయంలో 2014లో ఛత్తీస్గఢ్లో నక్సల్స్ అమర్చిన మందుపాతర పేలి వీరమరణం పొందారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏటా నరసింహనాయక్ సమాధి వద్ద ఏర్పాటు చేసిన విగ్రహానికి అతడి అక్కా చెల్లెళ్లు రాఖీలు కడుతూ ఆ ప్రతిమలో తమ సోదరుని చూసుకుని కన్నీరు మున్నీరవుతూ ఉంటారు. రాఖీ పండుగ వచ్చిందంటే నరసింహనాయక్ అక్కా చెల్లెళ్లకు కన్నీరే సంతోషంగా మిగిలిపోయింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుండి తమకు అందవలసిన పరిహారం అందలేదని నరసింహనాయక్ కుటుంబ సభ్యులు వాపోతున్నారు. తమ కుటుంబంలో ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలని వారు కోరుతున్నారు.
ఎంఆర్ఓ సార్ వచ్చి కూడా కొలుచుకొని పోయిండు. 2 కిలోమీటర్ బాగున్నది. ఈ రోడ్డు జవాను పేరు రాస్తామన్నారు, రాయలేదు.
పొన్నం ప్రభాకర్ కోరుచుకో
ఆడ పెట్టేసిన ఈ పొన్నం ప్రభాకర్ తోటి కూడా చెప్పిన,
రోడ్ కావాలని చెప్తాను కోరుతున్నా.
అయినా కూడా ఎవరికి.
ఏమైనా నౌకరీ అన్నని చెల్లె కోరుకుంటే నౌకరీ ఇవ్వలే, ఏమి ఇవ్వలే. ఈ ప్రభుత్వమైనా ఇవ్వాలి, పొన్నం ప్రభాకర్ సార్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్తో.
చిన్న చెల్లె చదువుకున్నది, 15 అయిపోయింది చదువు. అప్పుడు కేసీఆర్ ఇయ్యలే కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
విగ్రహానికి రాఖీ కట్టుకుంటున్నా.
ఒక్కడే తమ్ముడు చచ్చిపోయిండు, ఒక చెల్లె ఉన్నది, చెల్లె చూసుకోవాలి. పవన్ పొన్నం ప్రభాకర్ మాకు నౌకరు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆయనకు విగ్రహ ఆవిష్కరణ చేసి ఇప్పటికే 10 సంవత్సరాలు అయిపోతుంది.
12.
2014లో ఆయన చనిపోయిండు. అప్పటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం వారి కుటుంబానికి 5 ఎకరాల భూమిను 1 కోటి నజరానా ఇస్తామని అప్పుడు కేటీఆర్ గారు ఇవ్వకుండానే ఓన్లీ సాల్వా కప్పి పంపించిండు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో ఈ కుటుంబానికి ఒక 5 లక్షల 1 కోటి రూపాయల నజరానాను, ఒక 5 ఎకరాల భూమి, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, అట్లనే వాళ్ళ చిన్న చిన్న సమస్యలు అయితే ఒక్కగానొక్క తన తనయుడు దేశం కోసం మరణిస్తే దేశమే ఏం చేయలేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చేయలేదు. వేరే వేరే రాష్ట్రాలైనా ఒక జవాన్ చనిపోతే రాష్ట్రాలు ఆదుకుంటున్నాయి, కానీ ఇప్పటికైనా ఈ కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ కుటుంబాన్ని, పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యేగా ఆయన ఇక్కడికి వచ్చారు, చూశారు.